Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి నుండి శ్రీశైలం వరకు పాదయాత్ర చేపట్టిన శివభక్తులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి కోటలోని శ్రీ నగరేశ్వర శివాలయం నుండి శ్రీశైలం మల్లికార్జున ఆలయం వరకు శివభక్తుడు రాతన రంగస్వామి ఆధ్వర్యంలో శివస్వాములతో కలిసి శుక్రవారం యాభై రెండు మందితో పన్నెండవసారి పాదయాత్ర ప్రారంభించారు. ముందుగా శ్రీ నగరేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా శివభక్తుడు నుండి రాతన రంగస్వామి మాట్లాడుతూ గుత్తి నుండి శ్రీశైలం వరకు దాదాపు పన్నెండు సంవత్సరాలుగా యాభై రెండు మంది శివభక్తులతో కలిసి పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఇది పన్నెండవసారి అని, మొదట ముగ్గురితో ప్రారంభించిన యాత్ర నేడు యాభై రెండు మందికి చేరడం ఎంతో సంతోషకరమని, ఈ పాదయాత్ర దాదాపు రోజుకు అరవై కిలోమీటర్ల చొప్పున ఆరు రోజుల పాటు సాగుతుందని, అనంతరం అక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటున్నామని, ఈ పాదయాత్ర చేపట్టడానికి గల ముఖ్య కారణం వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండి రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణం కోసం గత పన్నెండు సంవత్సరాల నుండి పాదయాత్ర చేస్తున్నామన్నారు. ఈ పాదయాత్రలో రాతన రంగస్వామి, హరి నాగరాజు, మహేష్, సురేష్, ధర్మ, రామాంజీ, రవి, శివస్వాములు, శివభక్తులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ, దేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
స్వామి, మేము గుత్తి నుంచి ప్రతి సంవత్సరము శ్రీశైల పాదయాత్ర చేస్తాము. గుత్తి నగరేశ్వర ఆలయం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేస్తాము. గత పన్నెండు సంవత్సరాలుగా ముగ్గురితో స్టార్ట్ చేసిన నేను ఫస్ట్ ఈ రోజుకి యాభై రెండు మందితో ప్రయాణం చేస్తున్నాము. గుత్తి నగరేశ్వర ఆలయం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేస్తున్నాము.
నాతో పాటు వచ్చే ప్రతి వ్యక్తికి నేను అందరిని తోలుకొని పోయి వారి ఖర్చులు, వారికి భిక్ష, వారి అందరినీ తోలుకొని పోతూ నాతో పాటు అందరికీ నా వాళ్ళకి సేవ చేస్తూ శ్రీశైలం వరకు తోలుకొని పోతాను. ప్లస్ నాకు కొన్ని కోరికలు తీరినందువల్ల నేను ప్రతి సంవత్సరము అందరినీ ఇంకా కొంతమందిని జమ చేసుకొని ప్రతి సంవత్సరం తోలుకొని పోతున్నాను. అట్లాగా అదే పాటు నాతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా కొంతమంది కొన్ని కోరికలు తీరినాయి. వాళ్ళు కూడా మాతో పాటు ప్రతి సంవత్సరం బయలుదేరుతూ వస్తున్నారు. నాతో పాటు ప్రతి సంవత్సరం ఒక పది మంది పాటు ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందులో కొంతమంది ఉన్నారు ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం బయలుదేరి వస్తున్నారు. మేము గుత్తి నుండి ప్యాపిలి వరకు, ప్యాపిలి నుంచి నందవరము, నందవరం నుంచి బలపనూరు, బలపనూరు నుంచి వెలుగోడు, వెలుగోడు నుంచి వెంకటాపురం, వెంకటాపురం నుంచి శ్రీశైలం, ఇట్లా పాదయాత్ర చేస్తాము.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు చేస్తుంది?
మొత్తం మూడు రెండు వందల అరవై కిలోమీటర్లు గుత్తి నుండి శ్రీశైలం వరకు రెండు వందల అరవై కిలోమీటర్లు వస్తుంది.
డైలీ ఎన్ని కిలోమీటర్లు?
డైలీ నలభై కిలోమీటర్ల వరకు మేము పాదయాత్ర చేస్తాము. ఆరు రోజులకి దర్శనం చేసుకుంటాం స్వామి.
మీ పేరు?
నా పేరు రంగస్వామి స్వామి.
ఏ ఊరు?
గుత్తి, నాది గుత్తి. నా పేరు రాతన రంగస్వామి. ప్రతి సంవత్సరం స్వామి నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను స్వామి.
దేనికోసం చేస్తున్నారు పాదయాత్ర?
మేము అందరూ బాగుండాలని, మా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలని, లోక కళ్యాణం కోసం మేము చేస్తున్నాం స్వామి.